హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉందన్నమాట. మనకు షాద్నగర్ నుంచి ఒక 5 కిలోమీటర్లు వస్తుంది. అండ్ షాద్నగర్ రోడ్డు మీకు వెళ్ళిపోతే ఇది అయితే డైరీ ఫామ్ అయితే కనిపిస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ 12 ఆవులు అయితే లోడ్ దిగినాయి. మనకు 2 జెర్సీ ఉన్నాయి, మిగతా అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. మనకైతే ఇప్పుడు మనకు వచ్చేసి అంటే ఈ వారం ధరలు వచ్చేసి 80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ఒకసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తాను మీకు. ఓకే, ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినండి. ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను అనమాట. మనకైతే ఇప్పుడు మొత్తానికి అయితే ఒక 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకి ఈ వారం ధరలు ఎట్లున్నాయి అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ అయితే మనకైతే కొన్ని పాలిష్ షెడ్ ఉన్నాయి, కొన్ని స్టూడియో ఉన్నాయి అనమాట. ఒకటి గిరి ల్యాండ్ ఉంది మనకైతే, మిగతా వచ్చేసి హెచ్ఎఫ్ ఉన్నాయి. ఆ మొత్తం అయితే ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ బ్రీడ్ అయితే చూడండి ఫస్ట్, అండ్ చూపిస్తారండి. ధరలు అయితే 80,000 నుంచి అయితే ఉన్నాయి ఈ వారం అయితే. మనకి పెద్ద పెద్ద ఆవులు అయితే వచ్చినాయి అనమాట. చూడొచ్చు, అట్టర్ చూడండి, కొన్ని పాలి చెట్టు కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక మనకు ఒక్కొక్క అవధి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు సాయి.
ఓకే, మనది అడ్రస్ చెప్పండి అన్న exact.
Rangareddy district, Shabad mandal, Sardanagar village.
Sardanagar village. Shadnagar నుంచి మనకి ఎంత వస్తాయి ఇక్కడ?
5 కిలోమీటర్లు వస్తుంది.
5 కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? గిర్లాండా?
గిర్లాండ్ అనేది.
ఓకే, డెలివరీ అవ్వలేదా?
డెలివరీ కాలేదు.
ఇంకా అవ్వలేదు. ఓకే, మనకి అంటే ఈ బ్రీడ్ అయితే ఎంతవరకు ఎట్టుకొచ్చానా గిర్లాండ్ అయితే?
13 లీటర్ల వరకు వచ్చాను.
13 అంటే పూటకు?
పూటకు 13 లీటర్లు వస్తుంది.
పూటకు 13 అంటే మనకు ఒక్కరోజు వచ్చేసి 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అంటే డెలివరీ అని చెప్పొచ్చా?
వారం పడుతుంది.
వన్ వీక్ అయితే టైం పడుతుంది అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ వెంకల అట్టర్ చూడొచ్చు. అండ్ దీని ధర ఎంత చెప్తారన్నా?
దీని ధర అంటే 80,000 నుంచి స్టార్ట్ ఉన్నాయన్న రేట్లు.
ఓకే,
దగ్గరకు వచ్చి మాట్లాడితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు నడుస్తుంది.
తగ్గుతుంది. ఓకే ఓకే, ఇప్పుడు ఏంటంటే 80,000 చెప్పిన రేటు మన తగ్గుతాయి ఇక్కడ వచ్చి రైతులు వచ్చి మాట్లాడితే.
తగ్గుతుంది. ఒక 5,000 10,000 తగ్గుతుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చనా?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, సెకండ్ ఉంది. ఓకే, అంటే ఇప్పుడు డెలివరీ అయితే?
ఇప్పుడు డెలివరీ సెకండ్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంటే డెలివరీ అది గిర్ ల్యాండ్ అనమాట ఇది. ఓకే, దీని ఏదైతే పూరగా చేసి మనకైతే 13 13 పాలసీ పైసలు అయితే పెట్టుకోండి అంటే చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోయినాను మళ్ళీ. శంకర్ చూడండి, అలాగైతే సమానం అవుతుంది అనమాట. ఇంకా అట్టర్ చేస్తుంది కానీ అవి అంత అయితే నిండిపోతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే 2 పళ్ళ తరపు ఇక్కడ డెలివరీ అయితే అయిపోయింది అనమాట. దూడ వచ్చేసి ఆడదూడ అనమాట. మనకైతే ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. దూడ అయితే ఇది వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. యావైతే మనకు ఇది తరపు అనమాట. 2 పండ్లు ఉన్నాయి అనమాట. పాల పండ్లు వేసింది అనమాట. ఇప్పుడు పాల పండ్లు ఉన్నాయి. ఓకే, మనకి ఇప్పుడు అయితే దీని అయితే పాలసీ పైస అయితే అన్న వాళ్ళు అయితే ఒక మనకి ఇప్పుడు పూటకు వచ్చేసి 10 10 అయితే పెట్టుకోమంటారు.
10 10.
చూడొచ్చు, దీని అట్టర్ ఇంకా అయితే చూడండి. అండ్ ఇప్పుడు ఒక 1 అవర్ కూడా అయితే లేదు, ఒక 10 నిమిషాలు అయితే డెలివరీ అయిపోయి చూడొచ్చు. ఓకే, మనకి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, నాకైతే కాల్ చేయండి.
దాని ముందర.
మనకైతే చిన్న దూడ అనమాట ఇదైతే. అండ్ డెలివరీ అయితే ఇప్పుడైతే అయిపోయింది అనమాట. చూడండి కనుక చూడండి, ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇంకా అన్న, నెక్స్ట్ కొత్త పన్నా?
అన్న, ఇది హెచ్ఎఫ్ అన్న ఇది.
హెచ్ఎఫ్, హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ రాసా?
హెచ్ఎఫ్.
HF, okay. మనకి ఇప్పుడు ఓకే, డెలివరీ అయిపోయిందా?
సెకండ్ లాక్టేషన్ ఇది. ఆరు పనులు. అన్న?
డెలివరీ డెలివరీ అయితే అవ్వలేదు.
డెలివరీ కాలే అన్న. డెలివరీ రెడీ ఉంది.
రెడీ ఉందంట మనకి. ఇంకా ఏమైనా చేస్తాను అట్టర్ది?
వచ్చేసాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇది లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట.
ఇది 10 10 లీటర్, 10 10 లీటర్లు ఇస్తాను.
ఓకే, ఇంకా శనక చూడొచ్చు మనకైతే.
20 ప్లస్.
ఓకే, మనకి ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
Second lactation.
Second. చూడొచ్చు, ముంగల చూపిస్తారండి. హెచ్ఎఫ్ అంట మనకైతే, సెకండ్ లాక్టేషన్ ఆవండి మనకైతే. అండ్ చూడొచ్చు, అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డా సెకండ్ అన్న?
సెకండ్ అన్న.
డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. దీని అయితే పాలసీ ఫస్ట్ ఎంత కట్టుకోవచ్చన్నా?
20 ప్లస్ అనేది.
ఇక శనక చూడండి, మనకైతే పొడుగు నరాలు చూడండి. ఇంకా అట్టు చూపించి మనకు ఒక రోజు మీద అయితే మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ జాగ్రత్త అయితే. ఓకే, దీని ధర కావాలంటే వచ్చి అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. 80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉందన్నమాట. అన్న, ఈ పెద్ద కొమ్మల ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్న.
ఓకే, మనకి హెచ్ఎఫ్ జెర్సీ క్రాసు అంటే రెండు మిక్సింగ్ ఉందా?
థర్డ్ లాక్టేషన్ ఇది.
థర్డ్. ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ అయింది అన్న ఇది.
అయిపోయింది.
డెలివరీ అయింది. ఇప్పుడు 9 9 లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
4 డేస్ అయింది.
ఓకే, 4, ఒక 4 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి మనకైతే. ఇక పొడుగు నరాలు చూడండి, దీనికైతే పళ్ళ నరాలు. కొంచెం వెంకలు జరపాను అక్కడ ఇదిగో చూడండి. ఇదిగో పొడుగు నరాలు చూడండి, ముంగలు చూపించారండి. ఇదైతే మనైతే రైతుల దగ్గర అయితే తెచ్చారనమాట. యాభై అయితే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు చెప్పారన్న రైతులు?
వాళ్ళు 10 10 చెప్పారన్న, ఇప్పుడు మన దాని 9 వరకు ఇస్తుంది.
9 9, మనం 18 లీటర్లు పెట్టుకున్నా?
ఇప్పుడు ఇస్తుంది.
ఇస్తుందా? ఓకే, ఇంకా పెరగచ్చా 10 లీటర్లు?
పెరగచ్చు అన్న. ఇంకా మన తాన నిన్న మొన్న అయింది కదా, 4 డేస్ అయింది అని.
ఓకే ఓకే.
పెరుగుతుంది ఇంకా.
పెరుగుతా అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఒక
వాళ్ళు అన్న వరకు ఇవ్వచ్చు అన్న, 10 10 ఇవ్వచ్చు.
10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. కనుక కూడా బాగుంది. ఓకే, ముంగల చూపించారండి. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, త్రాడు అన్నా?
ఆ తర్వాత
ఓకే, థర్డ్ లాక్టేషన్ అంట. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న, నెక్స్ట్ కొత్త పనా?
సెకండ్ లాక్టేషన్ అనేది.
సెకండ్ లాక్టేషన్. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, ఇక అట్టర్ అయితే ఇంకా చేస్తాను అనమాట. ఇదంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట. ఇంకా చేస్తుంది. మనకు ఎంత మిల్కింగ్ ఎంతవరకు చెప్పారు అన్న దీని అయితే?
దీని దగ్గర వాళ్ళు 14 14 చెప్పిరన్న.
14 14.
మనకైతే 12 13 వరకు ఇవ్వచ్చు.
12 13. ఓకే, అంటే పూటకి.
12 13 వరకు ఇవ్వచ్చు.
ఓకే, దీని పొడవు నరాలు చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే పూటకు వచ్చేసి ఒక 12 లీటర్ల వరకు అయితే చెప్పారంట.
12 13 వరకు ఇవ్వచ్చు అన్న. వాళ్ళు 14 లీటర్లు చెప్పారు.
ఓకే, అంటే ఒక్కరోజు 25 26 లీటర్లు పెట్టుకోండి. ఓకే, ఇది ఎన్ని లొకేషన్ చెప్పారన్నా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, సెకండ్ లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట మనకైతే చూడొచ్చు.
ఆరు వందలు.
ఇది క్రాస్ అన్న ఇది?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, క్రాస్ అంట చూడొచ్చు. అవి ఏంటంటే మనకి ఇది అయితే లూజ్ ఉంది, ఇది అయితే నిండిపోతుంది అనమాట మనకైతే. అట్టర్ అయితే ఇంకా టైట్ చేస్తుంది.
ఇదంతా టైట్ చేస్తాను.
అండ్ చూడొచ్చు, ఒక రోజు మీద అయితే 26 25 లీటర్లు అయితే పెట్టుకోమంటారు. అండ్ దీని ధర కావాలంటే చిన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ అనేది.
HF.
Pure HF.
Pure HF అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ అది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న, డెలివరీ రెడీ.
ఓకే, ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్.
సెకండ్. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. వెనకాల అట్టర్ చూడొచ్చు. ఇంకా చేస్తా అనమాట, ఇదంతా లూజ్ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఎంత ప్రాణం మనకు పాలసేపు వచ్చి?
20 ప్లస్ ఇస్తుంది.
10 10. ఓకే, 10 10 మనకు ఒకరోజు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఫోర్ హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే చూడొచ్చు. ఇగో, మనకైతే జెర్సీ అయితే లేవు, మొత్తం HF, HF cross, 4 HF అయితే ఉందన్నమాట. హెచ్ఎఫ్ క్రాస్, 4 హెచ్ఎఫ్ అయితే ఉందన్నమాట, చూడొచ్చు. అండ్ దీని ధర కావాలంటే వస్తే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది Jersey HF cross.
Jersey HF cross. Okay, రెండు మిక్సింగ్ ఉందా?
అవును.
ఓకే, ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదన్న.
ఓకే.
ఇంకొక ఈ రోజు రేపు ఇంత.
ఓకే, ఒక 1 డే 2 డేస్ అయితే పెట్టుకోండి. చనకర కూడా బాగుంది ఏదైతే మనకైతే. అట్టర్ కూడా బాగుంది. ఎంతవరకు చెప్పారన్న మనకు?
వాళ్ళు 10 10 చెప్పారన్న, మనకి 8 9 వరకు ఇచ్చు.
ఓకే, 8 9. ఓకే.
9 వరకు ఇచ్చు.
ఓకే, 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ఇక్కడ ముంగల కూడా బాగుంది అట్టర్ అయితే. హై, కొంచెం జరపండి ఆవుని. ఆవు ఆవు శంక చూడండి, అట్టర్ చూడండి. 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది మనకి ఎన్నో లాక్టేషన్ డెలివరీ అయితే?
థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే చూడొచ్చు. ఈ జెర్సీ హెచ్ఎఫ్ అయితే మిక్సింగ్ అవుతుంది అనమాట. పడుకున్నారా చూడండి. అట్టర్ అయితే చాలా బాగుంది. వెనకాల చూడండి, ఇగో అట్టర్ చూడండి. ఓకే, దీని ధర ఎంత వరకు చెప్తున్నాను ఒక అందాడ?
దీని ధర 95 చెప్తున్నాను.
95. కొంచెం చూడొచ్చు, 95 అయితే చెప్తారు అనమాట. అండ్ ఓకే, ఇది థర్డ్ లాక్టేషన్ అనమాట. ఇది ఇప్పుడు డెలివరీ అయిపోతే. ఓకే, ఇది జెర్సీ అన్న?
అవును.
ఓకే, మనకు ఇది ఆ జెర్సీ ఉందా, ఏమైనా మిక్సింగ్ ఉందా రెండు?
జెర్సీ ఉంది.
ఓన్లీ జెర్సీ. ఓకే, అది ఎన్ని లాక్టేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్.
డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది.
ఓకే, ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయ్యి?
2 డేస్ అయింది.
2 డేస్. ఓకే, మనకు అంటే 2 డేస్ నుంచి పొద్దున పాలు తీసేసిరానా?
7 7 ఇస్తుంది అన్న జున్ను పాలు.
ఓకే.
మంచి పాలు అయితే ఇంకా 9 9 ఇస్తుంది.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది థర్డ్.
సెకండ్ లాక్టేషన్.
సెకండ్. ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఇది జెర్సీ అంట మనకైతే. అంటే శనకట్ కూడా బాగుంది చూడొచ్చు. అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న యాభై దేవత?
9 వరకు వచ్చింది.
9.
మెయింటెనెన్స్ మంచి ఉంటే 9 9 ఇస్తాను.
మెయింటెనెన్స్ మంచి కూడా 9 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి. పొద్దుగాల అయితే డ్రాప్ లేకుండా అయితే పాలు తీసేసారు అనమాట మనకైతే.
పాలు తీయకుంటే ఇది అంత ఇట్లా ఉండదు అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటానా, ఇది దీని దూడ ఆడుతుందా ముద్దుడ?
ఆడుదూడ.
ఆడుతుడు. ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు. శనకర్ కూడా బాగుంది మనకైతే. అండ్ నాలుగైతే సమానం అవుతుంది అనమాట. అండ్ దీని ధర కావాలంటే ఏది, జెర్సీ అన్న ఇది?
దూడ ఇది.
ఓకే.
జెర్సీ దూడ, ఆడదూడ.
ఆడుతుందంట మనకైతే. ఇది చూడొచ్చు. ఒక 4 డేస్ అవుతుంది డెలివరీ.
2 డేస్ అయింది.
2 డేస్. 2 డేస్ అవుతుంది అంట డెలివరీ అయ్యి. చూడొచ్చు, జెర్సీ అనమాట. ఓకే, ఫ్రెండ్స్ అన్న, లాస్ట్ షాప్ కథ అయిపోయినా?
జెర్సీ అన్న ఇది.
ఇది కూడా జెర్సా? ఓకే. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందా?
Delivery morning delivery.
Okay, morning అయితే అయిపోయిందంట ఫ్రెండ్స్. మనకైతే పొద్దున అయితే డెలివరీ అయితే అయిపోయిందంట. ఇది ఇప్పుడు డెలివరీ అవుతుంది కదా, ఎన్నో లాక్టేషన్ ఇది?
సెకండ్ లాక్టేషన్.
సెకండ్. ఓకే. మనకి ఇప్పుడు అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు? అంటే పొద్దుగాల పాలు తీసేసిరానా?
8 వరకు తీయాలన్నా, ఇంతకుముందు అయింది, పొద్దుగాల అయింది కదా.
ఓకే.
ఇప్పుడే ఆవులు కడదాం, పని అయిపోయింది కదా, ఇప్పుడే తీస్తాం.
ఓకే. అంటే ఒక మాట మీద మనకు ఎంతవరకు ఇచ్చాను ఒక రోజు మీద?
8 వరకు.
8 వరకు. ఓకే. ఒక రోజు మీద ఎనిమిదా?
పూటకు 8.
పూటకి 8 ఇస్తుంది. మనకు రెండు పూటలు కలిసి 16 లీటర్లు. ఫ్రెండ్స్, చనకట్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. ఇక ఇంకా లెటర్ చూపించారండి. ఒకరోజు వచ్చేసి మనకైతే 8, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఇంకా మటన్ అయితే బాగుంటే ఇంకా పెట్టుకోవచ్చు. ఇక ముంగల చూడండి, సెకండ్ లాక్టేషన్ అనమాట ఇది. ఓకే. దీని ధర కావాలంటే చిన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి.